గురువారం నాడు బోధన్ పట్టణంలోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని పీఓడబ్ల్యూ, PYL బృందం ఆసుపత్రికి వచ్చేటటువంటి పేషెంట్లకు వైద్య సేవలు ఎలా అందిస్తున్నారో పరిశీలించడం జరిగింది. వారి పరిశీలనలో అనేక విషయాలు వెలుగులోకి వచ్చాయి. పూర్తి స్థాయిలో పర్మనెంట్ డాక్టర్లు లేకపోవడం, ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్ల ద్వారా వెళ్లి ఖాళీ అయిన హెడ్ నర్సులు నర్సుల స్థానాల్లో భర్తీ చేయకపోవడం, పేషెంట్లకు అన్ని రకాల టెస్టులు, పరికరాలు ఇక్కడ లేకపోవడం మరియు పేషెంట్లకు అందరికీ ఒకే రకమైనటువంటి సూదులు, మందులు ఇవ్వడం మూలంగా ఇక్కడికి వచ్చేటటువంటి రోగులు సంతృప్తికరంగా లేరని తెలిపారు. ఆసుపత్రిలో పరిశీలించిన అనంతరం పీఓడబ్ల్యూ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు వి గోదావరి, PYL జిల్లా అధ్యక్షులు అనీస్లు మాట్లాడుతూ ఆసుపత్రిలో ఖాళీగా ఉన్న డాక్టర్లు, నర్సులు, ల్యాబ్ టెక్నీషియన్లు పోస్టుల భర్తీ చేయాలని, హాస్పిటల్లో అన్ని రకాల వైద్య పరీక్షల సౌకర్యం కల్పించాలని, అన్ని రకాల మందులు అందుబాటులో ఉంచాలని, జిల్లా హాస్పిటల్లో ఆధునిక వైద్య పరికరాలతో సూపర్ స్పెషాలిటీతో వైద్య సేవలు అందించాలని, హాస్పిటల్లో మౌలిక వసతులు కల్పించాలని, డాక్టర్ నర్సులకు రక్షణ కల్పించాలని, ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఫీజుల దోపిడీ అరికట్టాలని, టెస్టుల మందుల పేరుతో ఇష్టారాజ్యంగా ఫీజులు వసూలు నియంత్రించాలని డిమాండ్ చేశారు. ఈ బృందంలో పీఓడబ్ల్యూ జిల్లా ఉపాధ్యక్షురాలు బి నాగమణి, జిల్లా నాయకురాలు నర్సక్క, బి పాషాబేగం, PYL జిల్లా ప్రధాన కార్యదర్శి నవీన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
రెండు సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు, PYL POW పిలుపు మేరకు ఇక్కడ బోధన్ పట్టణానికి వచ్చాం. ఈరోజు ఇక్కడ ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో మేము మొత్తము తిరిగి సర్వే చేశాం. దీంట్లో ఏంటి అంటే డాక్టర్స్ లేరు, సిస్టర్స్ తక్కువ ఉన్నారు. డాక్టర్ డాక్టర్స్ ఎప్పుడైతే వేరే దగ్గరికి వెళ్ళారో ఆ ప్లేస్లో డాక్టర్లను నియమించాలి. ఎందుకంటే ఈరోజు ప్రైవేట్ హాస్పిటళ్ళు దోచుకుంటున్నాయి. ఈ గవర్నమెంట్ హాస్పిటల్ కరెక్ట్గా పనిచేస్తే ప్రైవేట్ హాస్పిటళ్ళు దోచుకునే స్థితి ఉండదు. అందుకనే మేము ఇక్కడ ఆర్థోపెడిక్ డాక్టర్ లేడు, ఏ డాక్టర్ లేదు, మళ్ళీ సిటీ స్కాన్ లేదు, మళ్ళీ టెస్టులు కూడా సరిగ్గా లేవు. చిన్న దెబ్బ తగిలినా నిజామాబాద్కు పంపిస్తున్నారమ్మా అని చెప్తున్నారు. అందుకనే ఇక్కడ ప్రభుత్వాలు దీన్ని ఆలోచించి ఖచ్చితంగా డాక్టర్లను నియమించాలి, సిస్టర్లను నియమించాలి. ఎక్కడైతే ఇక్కడ ఊడ్చే వాళ్ళు ఆ బాత్రూమ్లు బాత్రూమ్లు చూస్తే బాత్రూమ్లు కూడా విచిత్రంగా గలీజ్గా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ వచ్చేది పేషెంట్లు ఆదరణ కోసం వస్తారు ఇక్కడికి, కానీ అలాంటి సౌకర్యాలు లేకపోవడం వల్ల చాలా బాధాకరం. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వాలు ఏం చేయాలి, అన్ని రకాల టెస్ట్ల కోసము సిటీ స్కాన్ కావచ్చు, ఎంఆర్ఐ స్కాన్ కావచ్చు, బోధను, ఆర్మూరు, నిజామాబాదు గవర్నమెంట్ హాస్పిటల్లో ఖచ్చితంగా ఇవి కల్పించాలి, అరేంజ్ చేయాలి. ఇప్పుడు ఏముందంటే ప్రజలు గవర్నమెంట్ హాస్పిటల్కి రావాలంటే ఎక్కడో పంపిస్తారు, ఏదో సరిగ్గా చేయరు అనే ఒక భావన ఉంది. దాన్ని గవర్నమెంట్ సరైన సౌకర్యాలు ఇచ్చి ఇచ్చినప్పుడే ప్రజల్లో కూడా అవగాహన వస్తుంది. అందుకనే ఖచ్చితంగా ప్రతి ఒక్క మేము ఇప్పుడు చాలా దగ్గరలు తిరిగాం, సిరికొండ మండల్, దర్పల్లి మండల్, అన్ని దగ్గరికి వెళ్ళినా కూడా ఇదే పరిస్థితి ఉంది. ఎక్కడ ఎలాంటి సౌకర్యాలు లేవు. కాబట్టి మేము దీన్ని పైకి తీసుకెళ్ళడానికి కూడా రెడీగా ఉన్నామని PYL POL.
ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా పిఓడబ్ల్యూ PYL ప్రభుత్వ హాస్పిటల్ని బలోపేతం చేయాలి, ప్రైవేట్ హాస్పిటల్ల ఫీజుల్ని అరికట్టాలని ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు బోధన్ పట్టణంలో చేయడం జరిగింది. ఈ సర్వేలో భాగంగా ఇక్కడ కనీస వసతులు లేవు మరియు కనీస సౌకర్యాలు లేవు, డాక్టర్లు అందుబాటులో లేరు. అంతేకాకుండా ప్రతి ఒక్కటి ప్రభుత్వ హాస్పిటల్లో సరైన మెరుగైన వైద్యం అందించాలని పిఓడబ్ల్యూ పిఓ పిఓఎల్గా డిమాండ్ చేస్తున్నాం.